హాయ్, అస్సలాము అలైకుం, నమస్తే నా అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగున్నారని నేనైతే అనుకుంటున్నాను. ఈ చాలా రోజుల తర్వాత లైవ్లోకి రావడానికి రీజన్ ఏంటి అంటే, సో మనకి యూట్యూబ్ నుండి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది మామ. ఆ గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకుందామని అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఆ గుడ్ న్యూస్ వెనకాల చాలామంది కృషి, చాలామంది సపోర్టు, చాలామంది హెల్ప్ అయితే ఉంది మామ. రాత్రి అనక పగలనక రెయ్యి అనక చీకటి అనక నేనైతే చాలా ఇబ్బంది పడినాను ఈ సక్సెస్ కోసం. ఆ సక్సెస్ సాధించడానికి నాకు కువైట్లో ఉన్న యూట్యూబర్స్ అందరూ అయితే నాకు అన్న అక్కలు అందరూ అయితే హెల్ప్ చేశారు. సో వాళ్ళందరికీ first of all thank you so much అన్న. ముందుగా అయితే జీకేబీ అన్న, ఆర్ఎన్ ఆర్ఎన్ మామ, అదేవిధంగా రెడ్డిశ్రీ మామ, సుమతి అక్క, అదేవిధంగా నందూస్ లక్కీస్ లైఫ్, సునంద అక్క, లావణ్య, టీజీ, అందరికీ thank you. అదేవిధంగా మన జాను, ఇంకా చాలామంది అయితే ఉన్నారు మామ. మన వాహిద్ అన్న, అదే మా పుష్ప, దాంతోపాటు వచ్చేసి సుభాషిణి రాయుడు అక్క, దాంతోపాటు మన ఖైరునీషా అక్క, అదేవిధంగా మన జానీ మామ, ఇంకా చాలా మంది మన క్రేజీ మామ, crazy guy Venky YouTube channel, అదే మా విధంగా చరణ్ మామ, చరణ్ డి చరణ్ బ్లాగ్స్, వీళ్ళందరూ అయితే చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. Thank you guys. మీ అందరికీ అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరికీ thank you so much. ఇంకా ఎవరైనా పేరు మిస్ అయింటే సారీ, మీ పేర్లు ఒకవేళ మిస్ అయింటే నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. సో మీ అందరి సలహా, సపోర్ట్ ప్రతి ఒక్కటి ఉండ ఉండడం వల్లే నాకు ఫైనల్గా ఈ రిజల్ట్ అయితే వచ్చింది. Thank you so much guys. ఆ సక్సెస్ ఏంటి అనేది వెయిట్ చేస్తున్నారా మామ? సో నేను ఆ సక్సెస్ కోసం నేను కూడా వెయిట్ చేశాను. ఆ సక్సెస్ ఏందో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి మామ. చూడండి, గూగుల్ యాడ్సెన్స్. మనకైతే గూగుల్ నుండి మన ఛానల్ మానిటైజేషన్ అయ్యి గూగుల్ యాడ్సెన్స్ అని చెప్పేసి అయితే గూగుల్ వాడు నా పిన్ అయితే పంపించాడు. చాలా సంతోషంగా అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇదైతే నిన్న మూడు గంటలకు అయితే మా ఇంటికి వచ్చింది. మా అమ్మ చేతుల మీదుగా అయితే నేను తీసుకున్నాను మామ. ఇలాగే ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఇలాగే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ని ముందుకు తీసుకుని వెళ్ళండి. సో ఎవరైనా పేరు నేను చెప్పడం మర్చిపోయింటే I'm really sorry. ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇది సాధించడానికి కారణం వచ్చేసి మీరందరూ. Thank you so much, love you lot. Me support ఇలాగే కావాలి. మనమైతే బిగ్ బాస్ టెన్కి అయితే ఎలాగైనా వెళ్ళాలని కోరిక అయితే ఉంది. సో మీరు సపోర్ట్ చేయండి, నేను కూడా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. సో మనం బిగ్ బాస్ కూడా వెళ్దాము. Thank you so much guys, love you all. అస్సలాము అలైకుం, బాయ్ బాయ్.